ఆదామా నీవు ఎక్కడ? ఈ ప్రశ్న దేవుడు మానవుని మానవుని కొరకైన వెతుకులాటతో కూడిన ప్రశ్న, మానవుని కొరకైన వెతుకులాటతో కూడిన ప్రశ్న. ఈ ప్రశ్నలో ఏం కనపడుతుందంటే మానవుని మీద ప్రేమ కనపడుతుంది. శిక్షించడానికి దేవుడు ప్రశ్నించలేదు, శిక్షించడానికి దేవుడు ప్రశ్నించలేదు. ప్రతిరోజు కలుసుకున్న మానవుని యొక్క ఆ జాడ కోసం అడిగినాడు. అంటే మానవుని యొక్క మానవుని కొరకైన వెతుకులాట దేవునికి ఆరంభమవుతుందని బహుశా దేవుడు కూడా ఇంత త్వరగా ఇంత త్వరగా నేను మానవుని కొరకు వెతుకులాట ఆరంభించవలసి వస్తుందని దేవుడు కూడా ఆశ్చర్యపోయేలాంటి సందర్భం ఏమో అనిపిస్తుంది నాకు. ఎందుకంటే దేవునికి తెలుసు, దేవుడు మాధమవ్వలు చెట్టు పండును తింటే ఏమవుతుందో దేవునికి తెలుసు, తినకపోతే ఏమవుతుందో కూడా దేవునికి తెలుసు. ఈ రెండు దేవుణ్ణి, నథింగ్ can surprises God, దేవుణ్ణి ఏది కూడా ఆశ్చర్యపరచదు. అయితే దేవునికి దేవునికి బహుశా ఆ బాధతో కూడిన ప్రశ్న అడగవలసిన సందర్భం ఆసన్నమైందని దేవునికి విచారం అయి ఉంటుందేమో అని నాకు అనిపిస్తుంది. ఎందుకు అనిపిస్తుంది అంటే, దేవాతి దేవుడే అంత ఉన్నతమైన మహిమను కలిగిన వాడు, ఆయన కొరకు దేవదూతలు ఆయన సమూహముకు వచ్చే పరిస్థితి నుండి ఆయన మానవుని కొరకు మానవుని ఎత్తుక్కొని వచ్చే పరిస్థితి మానవుణ్ణి సృష్టించిన తర్వాతే కలిగింది. అంతకుముందు ఎప్పుడు కలగలేదు. అయితే మొదటిగా దేవుడు మానవునికి వచ్చిన కారణం సహవాసం, రెండవదిగా మానవుని కొరకు దేవుడు వచ్చిన కారణం వెతుకులాట, సమకూర్పు కొరకు. సహవాసము నుండి కోల్పోయిన తర్వాత సమకూర్పు కొరకు దేవుడు వెతుకులాడినాడు. ఆ వెతుకులాట కొనసాగింపే, ఆ సమకూర్పు యొక్క కొనసాగింపే యేసుక్రీస్తు ప్రభువారు భూలోకములో మానవునిగా రావడానికి కలిగిన కారణము కూడా.